ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోందని, పెరిగిన ధరలకు అనుగుణంగా వసతి గృహాల, గురుకులాల, కేజీబీవీల మెస్, కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలేదని, విద్యారంగ సమస్యలపై విద్యార్థులు పోరాటాలకు సిద్ధం కావాలని aisf రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల నాసర్జీ చెప్పారు. పల్నాడు జిల్లా chilakaluripet పట్టణంలోని cpi కార్యాలయంలో aisf ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యలపై సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ వసతి గృహాల్లోని విద్యార్థులు అనేక సమస్యలతో అవస్థలు పడుతున్నారని ఆరోపించారు. కళాశాలలకు ఫీజు రీయింబర్స్మెంట్ మంజూరు చేయకపోవడంతో యాజమాన్యాలు ధృవీకరణ పత్రాలు ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. cpi ఏరియా కార్యదర్శి నాగబైరు రామసుబ్బాయమ్మ మాట్లాడుతూ ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం విద్యావంతులైన నిరుద్యోగుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఉద్యోగ కల్పన లేకపోవటంతో నిరుద్యోగుల్లో అశాంతి పెరిగిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులు సమాజాన్ని అధ్యయనం చేయాలని, సమస్యల సాధన కోసం పోరాటాలకు సిద్ధం కావాలని తెలిపారు. ముందుగా aisf జెండాను ఆర్వి ఆవిష్కరించారు. సదస్సుకు ముందుగా విద్యాసంఘ పూర్వ నాయకుడు బొంతా భగత్ సింగ్ పాడిన గేయాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో cpi పట్టణ కార్యదర్శి పేలూరి రామారావు, నాయకులు గాత్రం భగత్ సింగ్, నాయుడు శివకుమార్, aisf నాయకులు మేకపోతుల నాగేశ్వరరావు, మేఘావతు సాయి, జాన్ వెస్లీ, ఫణి తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. Media buzz Telugu news channel.
దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన ఆనాడు ఆ కార్యక్రమం జరిగింది. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కేవలం చూసిన ఏకైక విద్యార్థి సంఘ జెండా అది aisf. aisf నినాదం చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. ఏంటి? చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. ఒక పక్క పుస్తకం పట్టుకొని ఒక చేత్తో, మరో చేత్తో భుజాన జెండా వేసుకొని విద్యా సంస్థల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క విద్యా సమస్యను తెలుసుకొని ఎటువంటి ఆడపిల్ల కష్టం ఉన్నా, ఏ ఉపాధ్యాయుల కష్టం ఉన్నా, లేదా మనకి ఈ సమస్య ఉంది అని చెప్పని ప్రతి ఒక్క విషయం పరిగణన తీసుకొని ఆనా నాయకులు చేరదీస్తే అనేక పోరాటాలు జరిగినాయి. ఈ పల్నాడు జిల్లాలో chilakaluripet కేంద్రంగా అనేక ఉద్యమాలు జరిగినాయి. ఈరోజు మనకు తెలుసు, ఈ భారతదేశంలో ప్రధాని ఎవరి? భారతదేశానికి ఎవరు తమ్ముడు ప్రధాని? ప్రైమ్ మినిస్టర్ ఎవరి దేశానికి? నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో బీజేపీ పరిపాలన జరుగుతూ ఉంది. ఈరోజు గతంలో డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల పాటు కాంగ్రెస్ పరిపాలిస్తే కేవలం ఆ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యని ప్రైవేటీకరణ చేయడానికి అడుగులు వేసింది. కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యను మతం వైపు తీసుకెళ్లి పూర్తిగా పదవ తరగతి, తొమ్మిదవ తరగతి కనీసం పిల్లలకి మతం అంటే ఏంటో తెలియని పిల్లలకి మత ఘర్షణ పెడతా ఉన్నారు. మీరు చూస్తా ఉన్నాం ఈరోజు మనం జేఎన్యూ, ఈ భారతదేశ రాజధాని ఢిల్లీ యూనివర్సిటీలో జేఎన్యూలో అనేక మంది విద్యార్థి సంఘ నాయకులు అరెస్టులు అయితే కనీసం ఆ నాయకులు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. ఈరోజు జైళ్ళలో ఉన్నారో తెలియదు, లేదా హత్యకు గురయ్యారో తెలియదు, ఈరోజు ఏం తెలియదు ఈరోజు. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం ఏంటి? నూతన జాతీయ విద్యా విధానం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. మనం చెప్పాలి న్యూ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ట్వంటీ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది దేశంలోకి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ భారతదేశంలో బీజేపీ పరిపాలించే రాష్ట్రాల్లో కూడా కనీసం ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమల్లో తీసుకురాల. ఎందుకంటే ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమల్లో తీసుకొస్తే అనేక మంది విద్యార్థులు నష్టపోతారు, విద్యకు దూరం అవుతారని చెప్పని ఈవెన్ ఆ రాష్ట్రాల్లో బీజేపీ ముఖ్యమంత్రులు కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురాల. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తన మీద ఉన్న కేసుల భయంతో, తన నెక్క లోపల వేస్తారని భయంతో మోడీ ముందు మెడలు వంచి ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమల్లో తీసుకొచ్చారు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గత సంవత్సరాల కాలంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అమలైంది. దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు పాఠశాలలు ఈ ఈ రాష్ట్రంలో మూతపడ్డాయి. తెలుసా మీకు ఆ విషయం? రెండు వేల ఎనిమిది వందల పైగా పాఠశాలలు ఈ రాష్ట్రంలో మూతపడ్డాయి. ఈరోజు మూడు కిలోమీటర్ పరిధిలో ఒకే ఒక్క పాఠశాల చాలు, ప్రతి కిలోమీటర్ పాఠశాల అవసరం అని చెప్పని, ప్రతి మండలానికి ఏం పాఠశాల అవసరం అని చెప్పని పాఠశాల మూసివేస్తా ఉన్నారు. ఇది ఎక్కడిది? ఈ పాయింట్ ఎక్కడిది? న్యూ ఎడ్యుకేషన్ పాలసీలోది. ఎక్కడిది? న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో పాయింట్ ఇది. అదేవిధంగా ఈరోజు నాలుగు లక్షల మంది విద్యార్థులు, నాలుగు లక్షల మంది పైగా విద్యార్థులు, ఇది పోయిన సంవత్సరం లెక్క మాత్రమే, ఇంకా అకాడమిక్ ఇయర్ ముగియలేదు కాబట్టి ఇంకా తెలీదు. నాలుగు లక్షల మంది విద్యార్థులు విద్యకు దూరం అయ్యారు. రెండు లక్షల ఎనభై మూడు వేల మంది విద్యార్థినీలు రోజు రూరల్ ప్రాంతాల్లో, chilakaluripet లాంటి పట్టణ గ్రామాలు, పట్టణాల్లో మనం చదువుకుంటాం. చైతన్య కాకపోతే శ్రీ చైతన్య, లేకపోతే మోడర్న్ లాంటి కళాశాలలో, పాఠశాలలో. కానీ గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు, రైతు కూలీలు, బేల్దారు పని చేసుకునే వాళ్ళు, అనేక కార్మికులు పొద్దున్న బస్సు ఎక్కించి పిల్లల్ని జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అని చెప్పి పంపించే పరిస్థితి. కానీ ఈరోజు ఆ రూరల్ ప్రాంతాల్లో ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమలు చేయడం వల్ల అనేక పాఠశాలలు మూతపడిపోయినాయి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో నాలుగు వేల అరవై మూడు పాఠశాలలో కేవలం ఒకటి నుంచి ఐదో తరగతి స్కూల్స్లో ఒకే ఒక్క హెడ్ మాస్టర్తో స్కూల్ రన్ అవుతా ఉంది. తెలుసా మీకు ఆ విషయం? ఏకోపాధ్యాయులతో నాలుగు వేల పైగా పాఠశాలల్లో ఈ రాష్ట్రంలో ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఒకళ్ళే టీచర్ చెప్తా ఉన్నారు. కుదిరిద్దా?
కుదిరిద్దా అట్లా? ప్రతి ఒక్క విద్యార్థికి విద్య అందిద్దా? అందదు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాత్రం ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ వేలాది మంది విద్యార్థులు సమీకరించి బహిరంగ సభల్లో ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు నేను మేనమామని, నా కనురెప్పల్లా చూసుకుంటా అని చెప్పని ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు. ఈరోజు AISF మేము అడుగుతా ఉన్నాం, గతంలో గత ప్రభుత్వాల్లో, అంతకుముందు ప్రభుత్వాల్లో ఎప్పుడూ లేని డ్రాప్అవుట్స్ ఈ సంవత్సరంలోనే ఎందుకు డ్రాప్అవుట్స్ పెరిగాయని చెప్పని మన AISF అడగాలి. అడగాలా లేదా? ఎందుకు డ్రాప్అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి తెలుసుగా? డ్రాప్అవుట్స్ అంటే ఏంటో, విద్యార్థులు అనేక మంది విద్యకు దూరం అవుతా ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆడపిల్లలు విద్యకు దూరం అయ్యారు. కానీ నాడు నేడు పేరుతో రంగులేస్తా ఉన్నా, బోర్డులు కట్టిస్తా ఉన్నా, కావాలంటే మీకు బస్సులు కూడా పెడతా ఉన్నారు. ఈరోజు AISF మనం అడగాల్సిన అవసరం ఉంది. ఎస్, మీరు బాత్రూమ్లు కట్టించారు, మనం స్వాగతించాలి. మీరు ఈరోజు బోర్డులు రంగులేస్తా ఉన్నారు, మనం స్వాగతించాలి. కానీ రాష్ట్రంలో యాభై మూడు వేల పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉపాధ్యాయ పోస్టులు ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు. ఈరోజు కేవలం ఇంటర్మీడియట్, డిగ్రీయో, కనీసం బీఈడి మీద సబ్జెక్ట్ అవగాహన లేని వాళ్ళు విద్యా వాలంటీర్లుగా ఏర్పడి ఈరోజు హైయర్ కాలేజెస్ సిక్స్త్ వాళ్ళకి, సెవెంత్ వాళ్ళకి విద్యను చెప్తే వాళ్ళకి విద్య వస్తుందా? తమ్ముడు వస్తుందా? విద్య వస్తుందా? మరి మనకు కావాల్సింది కేవలం రంగులు, బాత్రూమ్స్ ఏనా? ఎవరు కావాలి? చదువు చెప్పే ఉపాధ్యాయులు కావాలి. కావాలా లేదా? చదువు చెప్పే ఉపాధ్యాయులు కావాలి. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ డిమాండ్స్ పట్ల aisf పక్షం నిలబడి అడగాలి. గతంలో విద్యార్థుల రక్తము చిందని పోరే లేదు, విద్యార్థుల త్యాగము రాయని చరితే లేదు. ఏ పోరాటంలో అయినా కూడా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి aisf లేదా ఇతర వామపక్ష విద్యార్థి సంఘాల జెండాలు పట్టుకొని ఎటువంటి చిన్న సమస్య ఉన్నా కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేసేవాళ్ళు. కానీ మనం ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు పెరిగిన తర్వాత విద్యార్థులు పూర్తిగా పూర్తిగా పోరాటాలు దూరమైన పరిస్థితుంది. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనకు కుదిరిన సమయాల్లో అనేక మంది ఎంఏలు, పిహెచ్డి చదివి కూడా వాళ్ళు వాళ్ళు కుదిరిన సమయాల్లో.
జిందాబాద్ aisf. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్ aisf.